Hello friends, welcome to Lisa's Tasty Kitchen.
Hello అండి, welcome to my channel. Friends, ఈరోజు జొన్న ఇడ్లీని తయారు చేసుకుందాము. మన శరీరం ఆరోగ్యంగా ఉండాలి, మనం ఆరోగ్యకరమైన తిండిని తినాలి అని ఎవరికి అనిపించదు చెప్పండి. అందులో భాగంగానే ఈరోజు హెల్తీ రెసిపీస్లో జొన్న ఇడ్లీని తయారు చేసుకుందాము. మన శరీరానికి ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే పదార్థాలలో మిల్లెట్స్ కూడా ఒకటండి. ఈ మిల్లెట్స్లో ఇప్పుడు జొన్న ఇడ్లీని తయారు చేసుకుందాము. ముందుగా జొన్న రవ్వను తీసుకోవాలి. ఇది మనకు షాప్లో దొరుకుతుంది. 2.5 లేదా 3 కప్పుల జొన్న రవ్వను శుభ్రంగా వాష్ చేసుకొని 6 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇదే గ్లాస్తోనే మినపప్పును కూడా తీసుకోవాలి. దీన్ని కూడా శుభ్రంగా వాష్ చేసుకొని 6 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇడ్లీ పిండిని తయారు చేసుకునే ముందు ఒక గ్లాస్ అటుకులను కూడా నానబెట్టుకోవాలి. ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇడ్లీ రవ్వని మినపప్పుని రెండింటిని వేరువేరుగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా నీళ్లు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మన శరీరం ఆరోగ్యంగా ఉండాలి అంటే ఇలాంటి హెల్తీ రెసిపీస్ని తినాలి కదండి. అందుకే మీరు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి మీరు చేసుకున్నారు అంటే మళ్ళీ మళ్ళీ ఇలాంటి రెసిపీనే తయారు చేసుకోవాలనుకుంటారు. రవ్వ వేసుకునేటప్పుడే అటుకులను కూడా వేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా రవ్వగా ఉండేటట్లుగానే దీన్ని చూసుకోవాలి. పిండి మరీ గట్టిగా ఉండకూడదు. అవసరం అనిపిస్తే కొద్దిగా నీళ్లు వేసుకొని కలుపుకోవాలి.
ఇప్పుడు తగినంత ఉప్పు, అలాగే చిటికెడు సోడా కూడా వేసుకొని కలుపుకోవాలి. సోడా ఎందుకు వేస్తున్నాను అంటే ఇప్పుడు వాతావరణం కొంచెం చల్లగా ఉంది కాబట్టి తొందరగా పులియదు అని చెప్పి నేను ముందే సోడా వేసి కలుపుకుంటున్నాను. అదే ఎండాకాలం అయితే మనకు సోడా వేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పిండి తొందరగా పులిసిపోతుంది కాబట్టి అవసరమే ఉండదు. వాతావరణం కొద్దిగా చల్లగా ఉన్నప్పుడు ఈ సోడా కొంచెం వేసుకొని ముందే రాత్రే కలిపేసి పెట్టేసుకుంటే ఉదయాన్నే పిండి తొందరగా ఫర్మెంట్ అయ్యి మనకి ఇడ్లీలు చేసుకోవడానికి రెడీగా ఉంటుంది. చూడండి పిండి ఎంత బాగా పొంగిపోయిందో. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసుకొని ఇడ్లీలని వేసేసుకుందాము. ఇడ్లీ గిన్నెలకు నెయ్యి లేదా నూనె రాసేసుకొని పిండి వేసేసుకొని ఆవిరి మీద ఇడ్లీలను 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి. మన శరీరం ఆరోగ్యంగా ఉండాలి అంటే ఇలాంటి హెల్తీ రెసిపీస్ని తయారు చేసుకోవాలి. అయితే ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని తయారు చేసుకోండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇడ్లీలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు దీంతో పాటుగా కొబ్బరి చట్నీ లేదా పల్లీల చట్నీ, సాంబార్ దేంతో అయినా కూడా ఇవి చాలా బాగుంటాయి. మనకి నార్మల్గా ఇడ్లీలు ఎలా రవ్వ ఇడ్లీ కానీ బియ్యపు ఇడ్లీ కానీ ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉంటాయండి. అంతే, ఎంతో హెల్తీగా ఉండే జొన్న ఇడ్లీ రెడీ అయిపోయింది.
How you guys enjoyed our video? Don't forget to subscribe, like and share.